ఈరోజు రాత్రి నేను కిరీటాన్ని ఎలా మాయం చేస్తానంటే దానితో ఎప్పటికీ కిరీటం దొరకదు, నేను దొరకను. ఓ, ఈ సమయంలో ఇంకెవరు వస్తున్నారు? ఓ, నేను వెళ్ళి దాక్కుంటాను.
గుండప్ప, మనం ఈరోజు దర్బార్లోనే ఉందాం. ఏ సింహాసనం మీద కూర్చుని మహారాజు గారు నిస్సహాయులందరికీ సహాయం చేస్తారో మనం ఆ సింహాసనం వెనకే ఆశ్రయం పొందుదాం, సరేనా? దా. వీళ్ళిద్దరూ ఎవరు? అయినా దర్బార్లోకి ఎప్పుడొచ్చారు? ఓహో, ఈ బహుమతుల గురించి అనుకుంటా నేను విన్నది. పక్క దేశపు మహారాజు మహారాజు గారికి పంపారు. పద వెళ్దాం.
లామా, నేను ఒక పని చేయాల్సి ఉంటుంది.
ఏం చేయాలన్నా రేపు చేసుకో.
లామా, ఈ పనిని ఏ మహారాజు ఆజ్ఞ కూడా ఆపలేదు.
నిన్నెందుకు తీసుకొచ్చానా అని అనుమానం పెంచుకో.
లామా, నేను మూతల వితగ్నంకి వెళ్ళాలి.
సరే అయితే నువ్వు త్వరగా పూర్తి చేసుకుంటారా, అప్పటి వరకు ఇక్కడే ఉంటాను.
లామా, నీకు భయంగా ఉందంటే నేను నీతో పాటు ఉందాను కదా, అందుకే నువ్వు కూడా అయిపోద్దా.
నీకు ఇలాంటి పనులన్నీ తప్పుడు సమయాల్లోనే గుర్తొస్తాయి. పద.
అసలు ఈరోజు ఇక్కడ ఏం జరుగుతుంది? వీళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఇక నేను ఈ రోజు రాత్రి పని పూర్తి చేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఇంకెవరో కూడా వస్తున్నారు. ఇంత రాత్రిపూట జనాలు దర్బార్లోకి వస్తున్నారంటే నేను వెళ్ళి దాక్కుంటాను.
రండి, పరచండి, రండి. అయ్యో రా చెల్లెమ్మా, రా. విశ్రాంతి తీసుకోమ్మా, విశ్రాంతి తీసుకో.
విశ్రాంతి తీసుకుందాం.
మీ అమ్మ కొంగనుకుని విశ్రాంతి తీసుకుంటున్నారా? మీరిద్దరూ దర్బారు బయట నిద్రపోవాలి, అర్థమైందా? ఇక్కడ కేవలం అనంతలక్ష్మి ఇంకా వరుణమాల విశ్రాంతి తీసుకుంటారు.
అన్నగారు, గోవింద్ మనతో పాటే ఉంటారు.
ఎందుకు?
ఎందుకంటే దొంగ ఎవరైనా నా మీద దాడి చేస్తే నన్ను రక్షించే అనుభవం ఈయనకి మాత్రమే ఉంది.
వద్దు వద్దు, గోవిందొద్దు, గోవిందొద్దు. గోవింద్, ఇలా రా, రా. చెల్లెమ్మ, నేనుంటుండగా నీ చుట్టుపక్కలకెవ్వరూ రాలేరు. ఇక ఈ గోవిందున్నాడు కదా, నా చుట్టుపక్కల నాకు కాపలాగా ఉంటాడు.
దర్బార్లో ఎవరూ లేరు. వీళ్ళిక్కడేం చేస్తున్నారు?
లామా, వాళ్ళని వదిలే, అతతూదు గోవిందున్నాదు, అతని గురించి ఆలోచించు.
ఇతను బావమరిది కాదు, ఆపద. నాకు దూరం అవడం మంచిదైంది. ఇప్పుడు ఏ సమస్య సృష్టించినా గురువుగారికే చుట్టుకుంటుంది. వారి కర్మ బాలేదు.
వరుణమాల, విశ్రాంతి తీసుకో.
కానీ వీళ్ళు ఏం తేయడానికి ఎక్కడికొత్తారు?
నువ్వు వినే ఉంటావుగా, అత్యాశ మంచిది కాదని. ఈరోజు స్వయంగా చూడు.
ఆగండి ఆగండి. ధనిమణి, శుభ్రం చేయండి, శుభ్రం చేయండి.
గురుగారు. సరే గురుగారు.
దొంగని పట్టుకుంటే వచ్చే పురస్కారంపై అత్యాశతో గురువుగారు ఎలాగూ బాధపడుతున్నారు. ఇప్పుడు వారి మొత్తం కుటుంబాన్ని బాధపెడుతున్నారు. గుండప్ప, మనం ఎలాగైనా సరే సింహాసనం వెనక్కి వెళ్ళి తీరాలి.
ఎలా వెళ్తాం? అక్కడ గురువుగారు ఇంకా వాళ్ళ సైన్యం ఉంది.
అది నిజమే. వేరే ఏదన్నా దారి ఆలోచించాలి. నీ గంటలే లైవు.
లేదు లామా, నేను నీకు సాయం చేతాను. దానికి అర్థం నువ్వు నా గంటలు తేతే నాకు నా తేతావని కాదు.
నీ గంటల్ని నేనేం చెయ్యనురా, కొత్త గంటలు కొనిస్తానుగా, ఇవ్వు.
గంటల శబ్దమా?
ఆ శబ్దం ఏమిటి? ఎక్కడి నుంచి?
గుండప్ప, ఈ బొమ్మను చూసావా? ఇందాక కాస్త వెనక్కుంది కదా, ముందుకెవరు జరిపారు?
లామా, ముందు గంటలు వితిలేతావు, ఆ తర్వాత అవేమో అనాథలైనట్టు ఇకిప్పుడు బొమ్మల గురించి మాట్లాడుతున్నావు. లామా, దొంగ మీద దుత్తి పెట్టు, దొంగ మీద.
ఆ సరేలే, దీన్ని మాత్రం ఎవరో కదిపారు.
గంటలు. ఇతను దొంగ లేదా గంటల దొంగ?
కానీ గురువుగారు, ఈ గంటలు చూస్తుంటే అచ్చం గుండప్ప దగ్గర ఉండి గంటలాగే ఉన్నాయి.
అయితే గుండప్ప దొంగ గురువుగారు.
గంటలు కేవలం గుండప్ప దగ్గరే ఉంటాయా ఏమిటి?
స్వామి, నాకెందుకు అనిపిస్తుంది ఈ దొంగ చాలా దైవభక్తి కలవాడని. ఇతను పగలు పూజ, ఇంకా రాత్రులు దొంగతనాలు చేస్తాడు.
అయ్యో రామా. సరిగ్గా చెప్పావు, చాలా సరిగ్గా చెప్పావు వరుణమాల. ఈ గంటల దొంగ ఉన్నాడు కదా, ఇతను భక్తి కలిగి ఉన్న దొంగే. ఓ పంచే, నువ్వు కూడా వెళ్ళు, వెళ్ళి ఏదైనా పూజ చేసుకో.
తమరి ఆజ్ఞ స్వామి.
అన్నగారు, నాకు కూడా చూపించండి దొంగ ఎలాంటి గంటలు ఉంచుకుంటాడో చూస్తాను.
అయ్యో, మెల్లగా మాట్లాడు. మళ్ళీ
మెల్లగా ఎందుకు?
ఈ దొంగలు చాలా తెలివైన వాళ్ళు. వీళ్ళ చెవులు కూడా చాలా చురుగ్గా ఉంటాయి.
గురువుగారు, మెల్లగా చెప్పాలా లేక గట్టిగా చెప్పాలా?
జై మాతాకి.
జై కొట్టడం అయిపోయిందా? ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. నేను ధనిమణి దర్బారు లోపల మేము మా కళ్లతో కనిపెడుతూ ఉంటాం. ఇక గోవింద్, నువ్వు దర్బారు బయట రాజభవనం మీద నీ దృష్టిని కేంద్రీకరించు. ఇక అనంత, నువ్వు వెళ్ళి వరుణమాలతో కలిసి ప్రశాంతంగా విశ్రాంతి తీసుకో.
అన్నగారు, ఎన్ననుకున్నా ఈ దొంగ విజయనగరానికి చెందినవాడు కాదు. అంటే మీరు దర్బారు బయట నుండే అతన్ని గుర్తుపట్టగలరు.
మరి గోవింద్?
ఈయన కూడా విజయనగరానికి చెందినవారు కాదు. దొంగ ఈయన్ని గుర్తుపట్టలేరు. దానివల్ల మనకి లాభం కలుగుతుంది. అందుకే మనం గోవింద్ని లోపలే ఉంచుదాం.
చూసావా చూసావా, నా ముద్దుల చెల్లెలు విశ్రాంతి తీసుకోవడానికి ముందు కూడా నా గురించి ఎంత ఆందోళన చెందుతుందో, ఎంత ఆలోచిస్తుందో. వెళ్ళు వెళ్ళు, నువ్వు విశ్రాంతి తీసుకో. ఇక పదండి, అందరూ పదండి. నువ్వు రావద్దు, నువ్వు ఇక్కడే ఉండు. ధనిమణి, మీరు పదండి. గంటలివ్వండి, గంటలివ్వండి, పదండి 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 పదండి.
ఈ మూర్ఖుడు చేసే సహాయంతో దొంగని ఎప్పటికీ పట్టుకోలేవు. తన మూర్ఖత్వంతో దొంగని తప్పించుకునేలా చేయగలుగుతాడు.
బావగారు, నిజంగానే మీరు బావగారే కదా?
ముందు నువ్వు ఇక్కడేం చేస్తున్నావో చెప్పు.
ఈయన్ని నేనే ఇక్కడికి తీసుకొచ్చాను మాకు సహాయం చేయడానికి.
ఇతను ఎవరికైనా సహాయం చేస్తానంటే అతనికి సహాయం ఈశ్వరుడు కూడా చేయలేడు.
ఈయన మా బావగారు రామకృష్ణ పండితులు గారు.
కానీ మిమ్మల్ని దేశ బహిష్కరణ చేశారు కదా.
కానీ వీరిని చూసి కూడా ఈయన ఇక్కడే ఉన్నారని అనుకోవద్దు. కొద్ది రోజుల నుంచి బావగారు ఒకే స్థానంలో కనిపించడం అలాగే ఉండటం రెండు వేరువేరు విషయాలు.
3 నెలల వరకు. ఇప్పటికైతే ఇది అర్థం చేసుకోండి చాలు.
ఇప్పుడు నాకు బాగా అర్థమైంది నేను ఏం చెయ్యాలన్నది. అన్నగారు, రామకృష్ణ పండితులు గారు ఇక్కడే ఉన్నారు, త్వరగా రండి.
అనంత గొంతు.
ఆపాపాపాపాపు, నువ్వు గొడవ చేయకు, దొంగ వింటాడు, దొంగ వింటాడు.
మీరు అనంత గొంతు విన్నారా?
లేదు, మేము అర్చన శబ్దం విన్నాం.
అన్నగారు, ఎక్కడున్నారు? త్వరగా రండి అన్నగారు, త్వరగా రండి.
గోవిందు, నీ వల్ల నేనెప్పుడూ ఇరుక్కుపోతూనే ఉంటాను. నా నీడైనా నన్ను వదిలేస్తుందేమో గానీ నీ వల్ల కలిగే కష్టాలు మాత్రం నన్ను వదిలిపెట్టిపోవట్లేదు.
బావగారు, ఒకవేళ నేను మిమ్మల్ని ఇక్కడ గుర్తుపట్టకపోతే మీరింటికి వెళ్ళి అక్కతో చెప్పేవారు కదా, నీ తమ్ముడు కనిపించాడు, తను కనీసం నాతో మాట్లాడలేదని చెప్పేవారా కదా? కానీ మీరు కంగారు పడకండి బావగారు, నేనున్నాను కదా, నేనున్నాను.
నేను నీకు నీ వల్ల కలిగే కష్టాలకి ఇప్పుడే స్వస్తి చెప్తాను. ఉండు, నువ్వు అక్కడే ఉండు. నిన్ను
ఆ పాపు, లేకపోతే దొంగ వినేస్తాడు.
ఇలా చూడు, ఇలా చూడు, నీకు బుద్ధి చెప్పే ఆయుధాన్ని తెచ్చాను. చెప్పు, ఇక్కడికి రావాల్సిన అవసరం ఏమిటి నీకు? దీన్ని తోట అనుకుంటున్నావా, దర్బార్ అనుకుంటున్నావా?
బావగారు.
చెప్పు చెప్పు. ఒకవేళ వస్తే వచ్చావు, సింహాసనం వెనక్కి ఎందుకు వెళ్ళావు చెప్పు. పట్టుకో పట్టుకో పట్టుకో.
భగవంతుడా! దొంగ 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 ఇక్కడ!
దొంగ ఎక్కడ? ఎక్కడ? రామకృష్ణ పండితుడా, నువ్వా?
గోవిందు, విగ్రహాన్ని పట్టుకో.
నా మీదకే కర్ర విసురుతావా? నువ్వు తప్పించుకోలేవు రామకృష్ణ పండితుడా, ఇప్పుడు నువ్వు తప్పించుకోలేవు. రామకృష్ణ పండితుడా, అయ్యో రామకృష్ణ పండితుడా, నన్ను ఇరికించి నువ్వు పారిపోతున్నావా? రామకృష్ణ పండితుడా పారిపోతున్నాడు.
కానీ లామా, నువ్వు దొంగని పట్టుకోదనుకుంటావు, ఇప్పుడు నువ్వు స్వయంగా దొంగలాగా పారిపోతున్నావు.
గురుదేవులు గొడవ చేశారంటే మొత్తం బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతుంది.
కానీ అతను మనం ఏం చేయలేదు కదా.
నేను ఆ దొంగని పట్టుకోవడానికి ఒక్కరోజు సరిపోతుంది. ప్రస్తుతానికి మనం ఇక్కడి నుంచి పారిపోవాలి. పద, పరిగెత్తు.
దొంగని పట్టుకోవడానికొస్తే గజ దొంగే చేతికి చిక్కాడు రామకృష్ణ పండితుల వారు. ఇక మీ పని అయిపోవడం నిశ్చయం. ఇదేంటి?
గురుగారు, ఇది కోడి కూత, అంటే దాని అర్థం తెల్లారిపోయిందని.
ఓ, ఇప్పుడు రామకృష్ణ పండితులకు వ్యతిరేకంగా నా దగ్గర సాక్ష్యం ఉంది. మీరందరూ సాక్షులవుతారు. వెళ్ళండి, మీరందరూ స్నానాలు చేసిరండి. రామకృష్ణ పండితుల వారిని శాశ్వతంగా దేశ బహిష్కరణ చేయడం చూడండి. చూడు గోవిందు, ఇప్పుడు నువ్వు మీ అక్కని కలవడానికి విజయనగరం రానవసరం లేదు. ఎందుకంటే రామకృష్ణ పండితులు పోతారు. <laughs>